మీలో చాలామంది క్రికెట్ ఫ్యాన్స్ ఉండే ఉంటారు. సో ఒక బాల్ కొనాలంటే ఎంత కాస్ట్ అవుతుంది? మ్యాక్సిమం ఒక 100, 200, 300, అంటే బాగా ఉంటే ఒక 500-600 లోపు అయిపోతుంది ఎంత క్వాలిటీ బాల్ అయినా. సో ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్స్లో ఏ వరల్డ్ కప్ అలాంటి వాటిలో ఆడే వాటికి మాత్రమే 7,000 పైన ఉంది. అయితే ఇప్పుడు మీడియాలో మాత్రం ఒక వార్త ట్రెండ్ అవుతూ ఉంది. 1340 బాల్స్ని hyderabad cricket association కోటి రూపాయలకి అమ్మింది. సో ఇది ఇప్పుడు మీడియా మొత్తం హల్చల్ చేస్తున్నటువంటి వార్త. అయితే తాజాగా HCA Hyderabad cricket association president Jaganmohan రావుని, ట్రెజరర్ అయిన శ్రీనివాసరావుని, CEO Sunil కాంటేని, ఇంకా రాజేంద్ర యాదవ్, కవిత వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం ఒక సంచలనాత్మక వార్తగా మారింది. హెచ్సిఏలో ఎప్పటి నుంచో ఈ scams గోల్ ఉంది, అవినీతి జరుగుతూ ఉంది, నిధుల్లో ముఖ్యంగా చాలా మిస్యూజ్ చేస్తూ ఉన్నారు, ఇదంతా కూడా నడుస్తుంది. అలాగే రీసెంట్గా జరిగిన ఐపీఎల్లో సన్ రైజర్స్ మీద ఈ హెచ్సిఏ ఒత్తిడి వల్ల, వాళ్ళు చేసేటువంటి ప్రెషర్ వల్లే వాళ్ళు సక్సెస్ అవ్వలేకపోయారన్నటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. ఎంతకుముందు అజారుద్దీన్ హెచ్సిఏ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా ఆరోపణలు వచ్చాయి, కేసుల వరకు ఫైల్ అయింది, కానీ అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు లేవు. మరి ఈ జగన్మోహన్ రావు ఎవరైతే ప్రస్తుతం హెచ్సిఏ ప్రెసిడెంట్గా ఉన్నారో ఆయన చేసినటువంటి అక్రమాలు ఏంటి, ఇప్పటి వరకు ఏ ప్రెసిడెంట్ ఎదుర్కొన్నటువంటి అవమానం కావచ్చు, ఈ అరెస్ట్ వరకు వెళ్ళడానికి ఆయన చేసినటువంటి ఈ వెనుకున్నటువంటి జర్నీ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం. ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ముఖ్యంగా జగన్మోహన్ రావు అలాగే ఐదుగురి అరెస్టు నిమిత్తం ఒక ప్రెస్ నోట్ వచ్చింది. దాంట్లో వీళ్ళు చేసినటువంటి నేరాల గురించి కూడా సిఐడి ఆధారాలు సేకరించినట్లుంది. వాటిలో ఒక్కొక్కటి మనం చూస్తే ఫస్ట్ది ఫోర్జరీ చేయడం. జగన్మోహన్ రావు వాస్తవానికి ఈ హెచ్సిఏ ప్రెసిడెంట్ కాకముందు ఏ క్రికెట్ క్లబ్లోనూ సభ్యుడు కూడా కాదు. కనీసం క్రికెట్ క్లబ్లో సభ్యుడు కూడా కానివాడు డైరెక్ట్గా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ అయిపోయాడు. ఎలా అయిపోయాడంటే దానికో కథ ఉంది. హెచ్సిఏలో ఎవరైనా సరే జనరల్ బాడీ మీటింగ్లో ఎవరైనా పేరు ప్రపోజ్ చేయాలన్నా, ఒక మంచి పొజిషన్లో ఇప్పుడు తనున్న పొజిషన్లో ఉండాలంటే ఈ హెచ్సిఏకి అనుబంధంగా ఉన్నటువంటి ఏదో ఒక క్రికెట్ క్లబ్లో ఏదో ఒక మెంబర్, ఆఫీస్ బేరర్లో ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరీ ఏదో ఒక మెంబర్ అయి ఉండాలి. కానీ తనకు ఆ చరిత్ర లేదు. ఈ నేపథ్యంలో గౌలీపురా క్రికెట్ క్లబ్లో కవిత, రాజేంద్ర యాదవ్ వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్గా ఉన్నారు. వీళ్ళు ఆ ఆఫీస్ మెంబర్స్లో ఉన్నారు. ఈ గౌలీపురాకి ఆ సమయంలో కృష్ణ యాదవ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన సంతకాన్ని ఫోర్జరీ చేసింది కవిత, ఎందుకంటే తను కూడా ఆ ఆఫీస్ బేరర్స్లో ఒక సభ్యురాలుగా ఉంది కాబట్టి ఆ ఫోర్జరీని ఉపయోగించి దాన్ని ఎలిజిబిలిటీగా ఉపయోగించుకుని ఈ జగన్మోహన్ రావు ఇప్పుడు ప్రెసిడెంట్ అయ్యాడు. ఇది ఒక అలిగేషన్, ఇది ఆయన మీద పెట్టబడినటువంటి ఒక నేరారోపణ. ఇంకొక విషయం వచ్చేసరికి సన్ రైజర్స్ ఎప్పుడైతే ఇక్కడ హోమ్ టీమ్గా చేస్తూ ఉందో ఆ సమయంలో అప్పటికే వాళ్ళు కొన్ని టికెట్స్ ఇద్దరు కలిసి అనుసంధానంగా చేస్తున్నారు కాబట్టి కొన్ని ఫ్రీ టికెట్స్ ఇచ్చినప్పటికీ అవి సరిపోవు అని చెప్పి ఇంకో 10% ఫ్రీ టికెట్స్ ఎక్కువ కోరారు. దాని గురించి సన్ రైజర్స్ కూడా ఓపెన్గా చెప్పారు, చాలా గొడవలు అయ్యాయి, మా మీద చాలా ప్రెజర్ చేస్తున్నారు, థ్రెటన్ చేస్తున్నారు. సో ఈ థ్రెటనింగ్ అనేది ఒక నేరం. ఇంకొకటి లక్నోతో మ్యాచ్ జరుగుతున్నప్పుడు విఐపి గ్యాలరీస్కి తాళాలు కూడా వేసేశారు, ఇది సెకండరీ నేరం. ఇంకొకటి మనకి తాజాగా కనిపిస్తుంది, బాల్స్ని 1340 బాల్స్ని కోటి రూపాయలకి అమ్మాడు. అయితే అజారుద్దీన్ గతంలో 2020 నుంచి 2023 వరకు ఆ సమయంలో ఆడిట్ రిపోర్ట్స్ ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తీస్తే చైర్స్ కానీ ఇవన్నీ కొనడంలో కూడా ఇలాంటి ఎక్కువ కాస్టులకు అమ్మారని ఇలాంటి అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఆయన మీద కూడా కేసు పెట్టారు. ఇప్పుడు ఎవరైతే సీఈఓగా ఉన్నారో సునీల్ కాంటే, అప్పుడు అజారుద్దీన్ మీద కేసు పెట్టారు. కానీ అవేవి కూడా ఆయన అరెస్టు వరకు వెళ్ళలేదు. కానీ మొత్తం మీద ఒక సంతకం ఫోర్జరీ చేయడం, తనకి అర్హత లేనప్పటికీ కూడా hyderabad cricket association ప్రెసిడెంట్గా ఉండడం, అంతటితో ఆగకుండా అందరూ గెలుస్తుందని ఊహించినటువంటి ఐపీఎల్లో మెయిన్ ఎంతో ఆల్మోస్ట్ లాస్ట్ టైం సెకండ్ పొజిషన్లో ఉన్నటువంటి సన్ రైజర్స్ ఈరోజు అధపాతాలోనికి పడిపోయిందంటే దానికి ఒకానొక కారణంగా ఈ హెచ్సిఏ చేసినటువంటి ఒత్తిడి, ముఖ్యంగా జగన్మోహన్ రావు చేసినటువంటి ఒత్తిడి అని చెప్పడం, అలాగే ఈ ముఖ్యంగా ఈ ఐపీఎల్ నేపథ్యంలో ఎన్నో విషయాలు అవినీతి చేయడం, ఈ ఆధారాలు చేసుకునే ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యారు. సో అయితే ఈ కేసు పెట్టింది ఎవరంటే తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్న శ్రీధరం గురవారెడ్డి గారు ఈ కేసు ఫైల్ చేశారు. మొత్తానికి సిఐడి ఆధారాలు సేకరించింది, అరెస్ట్ వరకు అయింది. అయితే ఇవి ఎంతవరకు ప్రూవ్ అవుతాయి, వీళ్ళు నేరారోపణల విషయంలో నిందితులుగా తేల్తారా లేదా వేచి చూడాల్సిందే. సన్ రైజర్స్ విషయంలో ముఖ్యంగా వాళ్ళు ఓడిపోవడానికి కారణం ఈ హెచ్సిఏ పెట్టిన ఒత్తిడి అని ఎంతో మంది విమర్శకులు భావిస్తూ ఉన్నారు. సో ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు? ఈ హెచ్సిఏ అక్రమారోపణల గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి. మరిన్ని interesting videos కోసం stay tune to Federal Telangana.